మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం భూర్భువ శూరం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిర్సం భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమఃయామి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. భగవతి నారాయణ విఘ్న వినాయకం గణాధిపతి ఓం నమో నమస్తుభ్యం నమో నమః. అమావాస్య మొదలుకొని తుఫాను మొదలై మళ్ళీ శుక్రవారం వరకు ఈ వారం రోజులు ప్రపంచాన్ని, ఈ విజయవాడ ప్రాంతాన్ని ఎక్కువగా అతలాకుతలం చేసిన ఈ తుఫాన్ బాధితులందరికీ కొరకు అమ్మవారికి వాళ్ళకి అన్ని సదుపాయాలు అందాలని కోరుకుంటూ ఈ విఘ్న వినాయకుడిని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి మంచి జరగాలని, ప్రతి ఒక్కరూ అనుకూలత పరిస్థితిలోకి రావాలని, అతి త్వరలో అనుకూలంగా ఉండి రేపు వినాయక చవితి పండగ నాటికి ప్రతి ఒక్కరూ సర్దుకొని అనుకూలత చేసుకొని స్వామివారి నిర్విఘ్నంగా పూజలు చేసుకుంటారని కోరుకుంటూ Sri Nagalakshmi అమ్మవారి శక్తిపీఠంలో ఉండి మీ నాగలక్ష్మి మాత మనస్ఫూర్తిగా పూజ చేస్తూ అమ్మవారిని ప్రార్థిస్తూ మళ్ళీ శుక్రవారం నాడు, ఈ శుక్రవారం నాటికి కోలుకొని ఈ పూజ అనేది చేయటం అనేది జరిగింది. పోయిన శుక్రవారం అమావాస్య రోజు చేసి ముగించిన పూజ విధానం మనసు సరిగా లేక అనుకూలత పరిస్థితి ఉన్నప్పటికి కూడా మనసు అంగీకరించక ఉన్న వీడియోలోనే పెట్టుకుంటూ అమ్మవారిది చేయటానికి పూర్తిగా చేయలేకపోయాను. దానికి పేరు పెట్టేందుకు కూడా వీడియోకి మనసు సంకల్పం అంగీకరించలేదు. అది మీకు దానిలో చూసినా తెలుస్తుంది. ఈ అమ్మవారిని నేను మీ అందరి తరఫున, భక్తులందరి తరఫున, బాధితులందరి తరఫున అమ్మవారిని మా తప్పప్పుల్ని క్షమించి మమ్మల్ని ఆదుకోవాలని Sri Nagalakshmi అమ్మవారి శక్తిపీఠం నుండి madhuranagar vijayawada ఈ బుడమేరు పక్కన ఉన్న ఏలూరు కాల్వాకి ఆ పక్కనే ఉన్నాను అమ్మవారు. కానీ అమ్మవారికి స్థానంలో ఉంటూ కూడా నేను ఈ రోజున ఈ పూజా కార్యక్రమం అనేది జరుపుతూ భక్తులందరి కొరకు ఈ పూజ చేస్తున్నాను. మహాసరస్వతి లక్ష్మీ కటాక్ష సర్వే జనా సుఖినో భవంతు. భగవతి దేవి నమో నమస్తుభ్యం నమో నమః.
లక్ష్మీ కటాక్ష సిద్ధ్యర్థం. సరస్వతి కటాక్ష. మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబికే మహాకాళి స్వరూపంతో ఉన్న ఈ అమ్మవారు 40 సంవత్సరాల నుంచి ఈ శక్తిపీఠంలో ఉంటూ ఇప్పటికీ కూడా అమ్మవారి దేదీప్యమానంగా వెలుగుతూ లక్ష్మీ కటాక్షాన్ని అందజేస్తూ భక్తులందరికీ లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తూ ఈ కలశ స్థాపనలో ఖాళీగా ఉంటూ ఈ నవదుర్గలు అమ్మవార్లు భక్తులందరికీ సర్వశక్తులను అందజేస్తూ భక్తులందరినీ అలరిస్తూ కనకదుర్గాదేవిగా, విజయవాడ దుర్గాదేవిగా ఉంటూ లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తూ ఇక్కడ కూడా అమ్మవారు వచ్చిన భక్తులందరికీ చూస్తూ ఉన్నారు. ఈ దుర్గాదేవి అవతారం ఈ సర్వశక్తులు శక్తి స్వరూపిణులై ఉన్నారు. ఈ సర్వశక్తులు అనుకూలత పరిస్థితుల్లోటి వచ్చిన భక్తులందరినీ అలరిస్తూ భక్తులందరి కోరికలు తీరుస్తూ ఈ అమ్మవారు అనుకూలత పరిస్థితుల్ని కొత్త జీవితంలో కొత్త గృహాన్ని కూడా ఏర్పాటు చేస్తాడని ఆశిస్తూ అమ్మవారిని కోరుకుంటూ ఎన్ని సంవత్సరాలు ఉన్న కొత్తగా అనేది ఈ అమ్మవారిని చూపించటం ఈ స్థానంలో జరుగుతుంది. పీఠం కూడా మార్పుతో ఈ వరదలకి చెమ్మ వచ్చేసి మొత్తం ఇదవటం మూలంగా పీఠం కూడా మార్పుతో అమ్మవారు మీకు చూపించటం అనేది జరుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో అమ్మవారు విరాజిల్లుతూ ఈ స్థానాన్ని భక్తులను మాత్రమే కాదు ఆమె స్థానాన్ని కూడా అనుకూలత చేసుకొని ఆమె కూడా ఒక భక్తులందరికీ సదుపాయాన్ని ఇచ్చే గృహాన్ని చేకూర్చుకుంటుందని దానికి సందేశంగా అమ్మవారు ఈ స్థానమంతా ఈ రకంగా ఖాళీ చేసి ఉన్నారని నేను భావిస్తున్నాను. ఈ రకంగా ఖాళీ చేసి.